అత్యవసర పరిస్థితుల్లో హైవేలపై ఎమర్జెన్సీ ఫ్లైట్ ల్యాండింగ్ కోసం నిర్వహించిన ట్రయల్ రన్ విజయవంతమైంది. బాపట్ల జిల్లా Korisapadu దగ్గర హైవేపై కార్గో యుద్ధ విమానం సేఫ్గా ల్యాండ్ అయ్యింది. రన్వేపై వంద మీటర్ల ఎత్తులో ఒక కార్గో, నాలుగు జెట్లు భూమిపై ప్రయాణించాయి. ఈ ట్రయల్ రన్ కోసం హైవేపై ట్రాఫిక్ ఆంక్షలు విధించారు పోలీసులు.
Hello,
Aircraft, second aircraft are finals.
గత ఏడాది కూడా Korisapadu జాతీయ రహదారిపై విమానాల అత్యవసర ల్యాండింగ్ కోసం నిర్వహించిన రన్వేపై ట్రయల్ రన్ను చూశాం మనం. ఈ ట్రయల్ రన్ కోసం రోడ్డు మధ్యలో ఉన్న డివైడర్లు తొలగించడంతో పాటు రేడియం రంగులు వేశారు. విమానాల సిగ్నల్స్ కోసం రాడార్ వాహనాన్ని ఏర్పాటు చేశారు. విపత్తుల సమయంలో వినియోగించేందుకు ఉమ్మడి ప్రకాశం జిల్లాలో మేదరమెట్ల, సింగరాయకొండ దగ్గర రెండు ఎమర్జెన్సీ రన్వేలను కేంద్రం నిర్మించింది. గత ఏడాది మేదరమెట్ల దగ్గర రన్వేపై నిర్వహించిన మొదటి ట్రయల్ రన్ సక్సెస్ అవగా నేడు Korisapadu దగ్గర హైవేపై నిర్వహించిన రెండవ ట్రయల్ రన్ కూడా విజయవంతమైంది. ఈ ట్రయల్ రన్ గురించి మా సీనియర్ కరస్పాండెంట్ ఫైరోజ్ మరిన్ని డీటెయిల్స్ అందిస్తారు.
బాపట్ల జిల్లా Korisapadu దగ్గర హైవే పైన ఉన్నాం. పదహారు నంబర్ జాతీయ రహదారి పైన ఇక్కడ విమానాలు ల్యాండింగ్ కోసం ఏర్పాటు చేసిన ఎయిర్ స్ట్రిప్ దగ్గర ఇప్పటికే నాలుగు సుఖోయ్ యుద్ధ విమానాలు, అలాగే రెండు హక్ యుద్ధ విమానాలు ఇక్కడ తక్కువ ఎత్తులో నుంచి ఎగురుతూ వెళ్ళిపోయినాయి. చివరిగా ఉన్నటువంటి కార్గో యుద్ధ విమానం ఇక్కడ ల్యాండ్ అయిన పరిస్థితి మనం ఇప్పుడు ప్రస్తుతం విజువల్లో చూస్తున్నాం. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కార్గో యుద్ధ విమానం ఇటు వచ్చింది, ఆల్రెడీ ఇక్కడ ల్యాండ్ అయింది. ల్యాండ్ అయ్యి ఒక ఒక రౌండ్ వెళ్ళిన తర్వాత మళ్ళీ తిరిగి అది వెనక్కి వచ్చి అదే రోడ్డులో మళ్ళీ ప్రయాణించి మళ్ళీ అదే రోడ్లో నుంచి మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ ఒకసారి అట్లా యూటర్న్ తీసుకొని మళ్ళీ ఇదే రోడ్డుపై ప్రయాణించే పరిస్థితి కనిపిస్తుంది. కార్గో యుద్ధ విమానం ఇది. ఈ విమానం ద్వారా సరుకులు సరుకు రవాణా చేయడానికి కానీ అలాగే సైనికుల్ని కూడా తరలించడానికి కానీ ఈ విమానం ఉపయోగపడుతుంది. ఇప్పుడు మళ్ళీ యుద్ధ విమానం ల్యాండ్ ల్యాండ్ అయిన తర్వాత మళ్ళీ తిరిగి రన్వే పైన పరుగులు పెడుతోంది. ఇది ఇక్కడే ఇక్కడ ఈ ఎయిర్ స్ట్రిప్ నుంచే ఎగిరి టేకాఫ్ అవుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఇప్పుడు ఇది యుద్ధ విమానం ఇదే ఈ కార్గో యుద్ధ విమానం టేకాఫ్ అవుతోంది, విజయవంతంగా టేకాఫ్ అయింది. ఈ విమానం ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికే తిరిగి వెళ్ళిపోతున్న పరిస్థితి మనం విజువల్స్లో స్పష్టంగా చూస్తున్నాం. పదహారు నంబర్ జాతీయ రహదారిపై ఇరవై రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ నెలలో కూడా ఇదే విధంగా మొదటి ట్రయల్ రన్ నిర్వహించారు. అయితే ఇక్కడ యుద్ధ విమానం కానీ ఇటువంటి విమానాలు కానీ ఇక్కడ ఎయిర్ స్ట్రిప్ పైన దిగిన పరిస్థితి లేదు. అయితే ఇప్పుడు మాత్రం రెండోసారి ట్రయల్ రన్ నిర్వహించిన పరిస్థితులు మాత్రం ఇక్కడ నాలుగు సుఖోయ్ సుఖోయ్ విమానాలు హై లెవెల్లో ఎగురుతూ వెళ్ళిపోయినాయి. రెండు హక్ యుద్ధ యుద్ధ విమానాలు మాత్రం లో లెవెల్లో నుంచి ఎగురుతూ వెళ్ళిపోయింది. ఒక కార్గో యుద్ధ విమానం మాత్రం ఇక్కడ సేఫ్గా ల్యాండ్ అయ్యి రెండు సార్లు you turn తీసుకొని వెళ్ళిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక దీంతో ఇక్కడ ఎయిర్ ఫోర్స్ అధికారులు చేపట్టినటువంటి ఈ ట్రయల్ రన్ పూర్తిగా విజయవంతమైందని చెప్పవచ్చు. ఇప్పుడు మనం విజువల్స్ కూడా ఇంకా చూస్తున్నాం, ఇంకా అది పైకి గాలిలోనే ఎగురుతూ ఉంది. అది వచ్చిన దారిని వెళ్ళిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఇక్కడ ప్రకా ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి బాపట్ల జిల్లా Korisapadu దగ్గర రెండోసారి ఎయిర్ ఫోర్స్ అధికారులు నిర్వహించిన ట్రయల్ విజయవంతం అని చెప్పి ఆనందంగా వాళ్ళు సంబరాలు చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా.